స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
చిన్నప్పుడు విడిపోయి పెద్దయ్యాక కవల హీరోలు కలుసుకోవడం మనం సినిమాల్లో చూసాం. అపూర్వ సహోదరుల నుంచి ముగ్గురు మనగాళ్ల వరకు అటు ఇటుగా ఒకటే స్టోరీ, విలన్స్ వేరే ఉంటారంతే. కానీ జార్జియాలోని ఓ ఇద్దరు కవలలు ఇరవై ఏళ్ల తర్వాత కలుసుకున్నారు. వారి పేర్లు అమీక్విటియా, ఆనో సర్టానియా. కానీ వీరి జీవితంలో విలన్స్ మాత్రం చాలా మందే ఉన్నారు. మొదట తండ్రి, ఆ తర్వాత డాక్టర్లు. ఈ ఆసక్తికరమైన కథ ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారింది. యూరోప్లోని జార్జియా దేశంలోని బిలిసి నగరంలో సరిగ్గా ఎనిమిదేళ్ల క్రితం పన్నెండేళ్ల అమీక్విటియా అనే బాలిక తన బామ్మతో కలిసి టీవీ చూస్తూ ఉంది. తనకు ఇష్టమైన Georgia's Got Talent T V show అది. అయితే అప్పుడు ఓ బాలికను చూసి అమీ షాక్ అయిపోయింది. అచ్చు నాలానే ఉంది నానమ్మ, సేమ్ టు సేమ్, ఎవరైనా చూస్తే సిస్టర్స్ అంటారేమో అన్నది అమీ. అవును కదా, నీలానే ఉన్నా భలే డాన్స్ చేస్తుందే అని మురిసిపోయింది ఆ వృద్ధురాలు. కానీ వారిద్దరూ కవలలు అని, డాన్స్ చేస్తున్న అమ్మాయి తన కవల సోదరి అని అమీకి తెలియదు. మరోవైపు అమీ బంధువులు, స్నేహితులంతా కూడా మరో పేరుతో డాన్స్ ఎందుకు చేస్తోంది, తన సొంత పేరుతో డాన్స్ చేయొచ్చు కదా అంటూ ప్రశ్నించడం మొదలుపెట్టారు. మరికొంతమంది అయితే ఫోన్లు చేసి మరీ అమీని నిలదీశారు. దీనంతటికీ కూడా అమీ సమాధానం చెప్పుకోవాల్సి వచ్చింది. డాన్స్ చేసింది నేను కాదు అని ప్రతి ఒక్కరికి చెప్పింది. అలా అలా పన్నెండేళ్ల నుంచి ఆ తర్వాత ఏడేళ్లు గడిచిపోయాయి. ఆ తర్వాత అంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో అమీ జుట్టుకు నీలి రంగేసుకుంది, కనుబొమ్మలకు రింగ్స్ పెట్టుకుంది. ఆ వీడియోను టిక్ టాక్ లో పోస్ట్ చేసింది అమీ. అయితే ఇది చాలా ఆలస్యంగానైనా ఆ వీడియో అనోకు చేరింది. ఈవిడ ఎవరో అచ్చు నీలాగే ఉంది, గొంతు కూడా నీ వాయిసే, బహుశా నీ సిస్టర్ ఏమో అంటూ పంపించారు. అది చూడగానే ఆనో షాక్ అయింది. అయితే అమీని కలుసుకునేందుకు చాలా ప్రయత్నాలు చేసింది, కానీ కుదరలేదు. టిక్ టాక్ లో కూడా వందల మెసేజ్లు చేసినా కూడా రిప్లై లేదు. అయితే చివరకు తన యూనివర్సిటీ వాట్సాప్ గ్రూప్ లో పోస్ట్ చేసింది, నాకు అమీని కలుసుకోవాలని ఉంది, సాయం చేయమని కోరగా అందరూ ఫేస్బుక్ లో పోస్ట్ చేశారు. చివరకు అమీకి తెలిసిన ఫ్రెండ్ ఆ మెసేజ్ చూసి రిప్లై ఇచ్చింది. అమీ నా ఫ్రెండే, మీ ఇద్దరు కలుసుకునేందుకు నేను సాయం చేస్తానంటూ అమీ ఫోన్ నెంబర్ను అనోకి పంపింది. ఆ తర్వాత ఫోన్లో మాట్లాడుకున్నారు. నేను చాలా ఏళ్లుగా నిన్ను కలుసుకోవాలనుకుంటున్నానని అనో మెసేజ్ చేసింది. నేను కూడా నిన్ను కలుసుకునేందుకు ఆతృతగా ఉన్నానంటూ అమీ రిప్లై ఇచ్చింది. సరిగ్గా అప్పుడే ఓ జర్నలిస్టు టమూనా ఎంటర్ అయ్యారు. ఈమె కేవలం వారిద్దరినీ కలిపేందుకే కాదు, వారి హిస్టరీని కూడా తవ్వి తీసేందుకు. ఆమె ఇద్దరికి డిఎన్ఏ టెస్ట్ చేయించింది. లోతుగా ఎంక్వైరీ చేయగా ఈ అమీ అనోలిద్దరూ కవల పిల్లలు అని తేలింది. వారు కిరిత్సికి మెటర్నిటీ ఆసుపత్రిలో పుట్టారని ప్రభుత్వ డాక్యుమెంట్ల ద్వారా తేలింది. అయితే ఆ ఆసుపత్రి ఇప్పుడు లేదు. కానీ వీరిద్దరి తల్లి పేరు మాత్రం బయటపడింది. ఆమె పేరు అజా.
ఈ విషయం తెలిసిన తర్వాత అమీకి అనోకి కోపం వచ్చింది. ఎందుకంటే తమను ఇప్పుడు పెంచుతున్న తల్లిదండ్రులు వేరు, వీరిద్దరికీ కూడా అబద్ధం చెప్పారు. తమ ఇరవై ఏళ్ల జీవితం మొత్తం అబద్ధమా అని తేలిపోయిందని తెలుసుకుని వాళ్ళు బాధపడ్డారు. అయితే వీరిద్దరూ ఇంకా కలుసుకోలేదు, కేవలం ఫోన్లోనే మాట్లాడుకున్నారు. ఆ తర్వాత మాత్రం ఖచ్చితంగా కలుసుకోవాలనుకున్నారు. బిలిసిలో అనో సాటానియా ఉంది. సరిగ్గా మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో అమీ పెరిగింది. ఇరవై ఏళ్లుగా వాళ్ళు కలుసుకోలేదు. అసలు తమకు ట్విన్ సిస్టర్ ఉందని ఇద్దరికీ తెలియదు. ఆ తర్వాత టమోనా ద్వారా బిసిలీలోని రస్టావెలి వంతెనపై ఇద్దరు కలుసుకున్నారు. ఒకరినొకరు హత్తుకున్నారు. ఇద్దరు కూడా ఆనంద బాష్పాలు రాల్చారు. రూపమే కాదు, గొంతు కూడా ఒకటే, హాబీస్ కూడా ఒకటే. ఇద్దరి ఇష్టమైన రంగులు నలుపు, డాన్సు, పాటలు అంటే ఇష్టం. అంతెందుకు, ఇద్దరికీ కూడా ఒకే రకమైన వ్యాధి ఉంది. ఇద్దరికి బోన్ జెనెటిక్ డిజార్డర్ డిస్ప్లేసియా ఉందని తెలిసి కన్నీటి పర్యంతమై హత్తుకున్నారు. కానీ తమను వదిలేసిన తల్లిదండ్రులపై వారికి కోపం కలిగింది. పెంచుతున్న వారేమో అబద్ధం చెప్పినందుకు ఇంకా కోపం వచ్చింది. అయితే ఆ ఇద్దరూ కూడా తమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నిలదీశారు. ఆ ఇద్దరూ కూడా తమకు పిల్లలు లేరు, అనాథ పిల్లలు ఆసుపత్రిలో ఉంటే తెచ్చుకున్నామని చెప్పారు. కానీ తమను వదిలేసిన తల్లిదండ్రులపై కోపం పెంచుకుని ఇద్దరూ ఒకే దగ్గర లేకున్నా కూడా తమ తల్లిదండ్రులను కలుసుకోవాలని తపించారు. అయితే అనో మాత్రం వదిలేసిన తల్లిని కలుసుకోవడం వల్ల ఉపయోగం ఏంటని సోదరి అమీతో వాదించింది. కానీ అమీ మాత్రం మన తల్లి ఏ పరిస్థితులలో మనల్ని వదిలేసిందో ప్రయత్నిద్దామని తెలిపింది. మళ్లీ జర్నలిస్ట్ టమోనా సాయం తీసుకున్నారు. ఆమె ఇప్పటికే వేల మంది తల్లిదండ్రులకు దూరమైన పిల్లలను కలిపారు. ఇప్పుడు అమీ అనోల తల్లిదండ్రుల కోసం వెతికారు. దేశంలోనే రెండు లక్షల ముప్పై వేల మెంబర్స్ ఉన్న ఓ గ్రూపు వీరికి ఉంది. వీరంతా కూడా తల్లిదండ్రులు పిల్లలు వేరైన వారిని కలుపుతూ ఉంటారు. అందులో అమీ అనోల వివరాలు ఉంచారు. అంతేకాదు, ఆసుపత్రి, పుట్టిన తేదీలను రాసి తమను సంప్రదించాలన్నారు. చివరకు డిఎన్ఏ రిపోర్టు సహా ఆసుపత్రి వివరాలను కూడా ఉంచారు. సరిగ్గా ఈ డీటెయిల్స్ అన్ని పెట్టుకుని ఓ ఏడాది వెతకగా జర్మనీ నుంచి అజా అనే మహిళ టమోనాకు కాల్ చేసింది. వారిద్దరూ నా బిడ్డలని అజా టమోనాకు తెలియజేసింది. ఒక్కసారిగా షాక్ అయింది టమోనా. వెంటనే తన తల్లిని కలుసుకునేందుకు అమీ అనోలు జర్మనీ వెళ్లారు. అనోకి పెద్దగా తల్లిపై ప్రేమ లేదు, తనను పెంచిన తల్లి అంటేనే ఇష్టం. ఇక అమో మాత్రం కన్న తల్లిని చూసేందుకు తెగ ఆతృత చూపించింది. చివరకు లైప్జిగ్ సిటీలోని ఓ హోటల్కు రమ్మని తన పిల్లలిద్దరినీ కోరింది అజా. అక్కడ తన పిల్లల కోసం వెయిట్ చేస్తోంది తల్లి. కొద్దిసేపటికి ఇద్దరూ ఒకేలా ఉన్న కవలలు రానే వచ్చారు. వారిని చూడగానే గట్టిగా హత్తుకుంది తల్లి అజా. కాసేపు ముగ్గురు ఏమీ మాట్లాడుకోలేదు. కానీ కోపంగా ఉన్న అనో మాత్రం మమ్మల్ని ఎందుకు వదిలేశావని నిలదీసింది. కన్నీళ్లు తుడుచుకుంటున్న అజా గట్టిగా కూతురుని హత్తుకుంది. ఏ తల్లి కూడా పిల్లలను వదిలేయదు, అది కూడా పురిటిలో. నేను చదువుకున్నాను, నాకు ప్రేమ లేదనుకున్నావా? మీరు పుట్టగానే నేను కోమాలోకి వెళ్ళాను, మీ నాన్న నన్ను వదిలేసిపోయాడు, ఆసుపత్రిలోనే నేను కొద్ది రోజులున్నాను. కానీ కొద్ది రోజులకి నాకు స్పృహ వచ్చింది. నీకు ఇద్దరు కవలలు పుట్టి చనిపోయారని చెప్పారు. నేను కూడా నిజమే అనుకుని నమ్మాను. మీలాగే నాకు కూడా తెలియదనడంతో ముగ్గురు కలిసి మరోసారి కన్నీటి పర్యంతమయ్యారు. ఇక తన ఇద్దరు కూతుళ్లను తనివితేరా ముద్దాడింది తల్లి. అయితే అజాకు ఆ తర్వాత పెళ్ళయింది. ఇప్పుడు వేరే పిల్లలు కూడా ఉన్నారు. పైగా దేశం కూడా మారిపోయింది. తనివి తీరా తల్లితో కూతుళ్లు గడిపారు. ఆ తర్వాత అమీ అనోలు తమ సొంత ప్రాంతానికి వచ్చేశారు. ఇప్పుడు చదువుకుంటున్నారు. కాకపోతే రోజు తల్లి ఇద్దరు కూతుళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వారి బంధం మెల్లిగా బలపడుతోంది.
అయితే ఈ ట్విన్ సిస్టర్స్ కథ జార్జియా దేశంలో గత యాభై ఏళ్ల నుంచి పట్టి పీడిస్తున్న రోగాన్ని గుర్తు చేసింది. ఆ రోగం ఏంటంటే, దేశంలోని ఆసుపత్రుల్లో డాక్టర్లు, నర్సులు పిల్లలను సంతానం లేని వారికి అమ్ముకోవడం సహజం. అవసరమైతే కిడ్నాప్ కు కూడా డాక్టర్లు సహకరిస్తారు. అందుకే ఆసుపత్రుల్లో ప్రసవం అంటేనే వణికిపోతారు. ఇలా లక్షల మంది పిల్లలు తల్లిదండ్రులకు దూరంగా వేరే పెంపుడు పేరెంట్స్ దగ్గర పెరుగుతున్నారు. ఇప్పటికే ప్రతి నెల వందల మంది పిల్లలను ఆసుపత్రుల్లో అమ్ముతూ ఉంటారు. పేదలకు అబద్ధాలు చెప్పి మార్చేస్తూ ఉంటారు. ఒకవేళ అనారోగ్యంగా బిడ్డ పుట్టినా కూడా వేరే వారితో మార్చేస్తూ ఉంటారు. ఇది అక్కడ సహజం. అమీ అనో కథ వైరల్గా మారడంతో జార్జియా సర్కారు ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. ఆసుపత్రుల్లో చిన్నపిల్లలను దొంగిలించడమే కాదు, డాక్టర్లు, నర్సులు ఇల్లీగల్ పనులు చేస్తే జైలుకు పంపేలా కఠిన చట్టాలను తెచ్చేందుకు సిద్ధమవుతోంది. అయితే చట్టాలైతే చాలా ఉన్నాయి, కానీ చిత్తశుద్ధే లేదని జనం పెదవి విరుస్తున్నారు. ఎందుకంటే మెటర్నిటీ హాస్పిటల్స్ లో పిల్లల అమ్మకం, దొంగిలించడం అనేది పెద్ద వ్యాపారం. యూరప్ లో సంతానం లేని వారు జార్జియా వస్తే చాలు, కేవలం గంటలో నెల రోజుల లోపున్న వయసు పిల్లలను చేతిలో పెడతారు కొంతమంది బ్రోకర్ డాక్టర్లు. అలాంటి డాక్టర్ల కాసుల కక్కుర్తే లక్షల మంది పిల్లలకు తమ బయోలాజికల్ పేరెంట్స్ ను దూరం చేసింది. మరి ఈ కవలల ద్వారా కొంతైనా మారుతుందని ఆశిద్దాం. మరి ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.